నరకంలో ప్రార్థన చేస్తున్నారు. ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఎవరికి ప్రార్థన చేస్తున్నారు? ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారు? బహుశక్తివంతమైన సందేశాన్ని నేను వచ్చే ఆదివారం కూడా కంటిన్యూ చేయబోతున్నాను. సంగమా, నరకము అనేది ఎంత భయంకరమో, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలాంటి ప్రార్థన చేస్తున్నారో, ఎందుకు అలాంటి ప్రార్థన చేస్తున్నారో బహుశక్తివంతమైన సందేశం వచ్చే ఆదివారం ఇవ్వబోతున్నాను. కాబట్టి ఏ ఒక్కరు మిస్ కాకండి. మీరండే. ఎవరైతే మీ ఇంట్లో రక్షించబడాలి, మీ బంధువులు రక్షించబడాలి అని మీరు ఆశిస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా తీసుకురండి. ఈ సందేశాలు వాళ్లకు అత్యవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి వచ్చే వారం కృతజ్ఞత ఆదివారం, ఫిబ్రవరి నెలలో చివరి ఆదివారం కనుక ఈ నెలంతా, ఈ రెండు నెలలంతా దేవుడు కనికరించి కాపాడాడు కాబట్టి కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఆరాధిద్దాం. ఏ ఒక్కరు మిస్ కావద్దని ప్రభు పేరట మనం చేస్తున్నాను.
ప్రతి ఆదివారం యథావిధిగా నాలుగు ఆరాధనలు, ఉదయం ఆరు గంటలకు, తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు మన Calvary Temple జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి సతీష్ కుమార్.
Gudivada